మంచు పర్వతం యండమూరి వీరేంద్రనాథ్ రచించిన నవలలోని ముఖ్యమైన పాయింట్స్. ఇది మొదటి భాగం. మనిషి ఎలాంటి వాడైనా కానీ, అతడి అభిప్రాయాలు, గుణాలు ఏమైనా కానీ, అతడి నుంచి నువ్వు నేర్చుకోవలసిన గుణం ఏదో ఒకటి ఉండవచ్చు. అందుకే అందరితో మాట్లాడు. వాళ్ళ మాటల్లో నీకవసరమైన పాయింటు ఏదో ఒకటి దొరక్కపోదు. నువ్వు తప్పించుకోలేని దాన్ని అలవాటు చేసుకోవడం మంచిది. ఎవరైనా తప్పు చేస్తే ఎందుకు చేశారు అన్న ఆలోచన మొదటిగా రావాలి. జీవితంలో గొప్ప ఫిలాసఫీ ఇది. అవతలి వారి ప్రవర్తనని ఆ కోణంలోంచి చూడాలి, ఆలోచించాలి. ఆలోచన అనేది ఈ సృష్టిలో కేవలం మనిషికి మాత్రమే ఉన్న స్పెషల్ క్వాలిఫికేషన్. వర్తమానాన్ని, భవిష్యత్తుని ఆలోచించినంతగా మనిషి భూతకాలాన్ని గురించి ఆలోచించడు. గతంలోని అనుభవాల పునాది మీదే భవిష్యత్తు ఆధారపడాలన్న సత్యాన్ని మర్చిపోతూ ఉంటాడు. నలుగురు ఏమనుకుంటారు అన్న మాట మనిషిలోని బలహీనతని, పిరికితనాన్ని తెలుపుతుంది. ఎవరూ లేకుండా బ్రతకగలగడం వేదాంతులకే సాధ్యం. పైకి కనిపి కనిపించకుండా గుంభనంగా ఉండే వాళ్లతో జాగ్రత్తగా వ్యవహరించాలి అని గాంధీగారు అనేవారు. మహమ్మద్ అలీ జిన్నా అని ఒక నాయకుడుండేవాడు. తను కొద్ది నెలల్లో చనిపోతాను అన్న విషయం తెలిసినా మరో పురుగుకి కూడా తెలియనీయకుండా దేశ విభజన కోసం కష్టపడ్డాడు. ఆయన జబ్బు విషయం బయటపడితే ఈ పార్టీషన్ అనే పార్టీషనే పార్టీషనే ఉండేది కాదు అని చరిత్రకారుల అభిప్రాయం. అంత గుంభనం. ఈ విషయం మనకు లారీ కాలిన్స్ రాసిన ఫ్రీడమ్ అట్ మిడ్ నైట్ అనే పుస్తకం చదివితే తెలుస్తుంది. మంచి పుస్తకం మంచి మిత్రుడితో సమానం అన్న విషయం నిజమే, కానీ అది వన్ సైడెడ్ ఎఫైర్ అయిపోతుంది. మనిషికి పుస్తకంతో పాటు పుస్తకం లాంటి మంచి స్నేహితుడు కూడా అవసరం. మంచి పుస్తకాలు చదివే అభిరుచి ఉన్నవాళ్ళు అందరితోనూ స్నేహం చేయలేరు. వాళ్ళు చదివే పుస్తకాల స్థాయిలో ఉండే స్నేహాన్ని అభిలాషిస్తారు. పొగడ్తకై పొంగిపోయే స్త్రీ, నాలుగు మెచ్చుకోలు మాటలతో ఊరించే పురుషుడు అతి మామూలు వాళ్ళకి మానసిక పరిపక్వత కలిగాక అర్థమవుతుంది. మగవాడితో పాటు కష్టపడి పనిచేసే స్త్రీ ఇంటి బాధ్యతలు కూడా అతడు బం అతడు బాగా పంచుకోవడాన్నే హర్షిస్తుంది.
ఆత్మవిమర్శ చేసుకునే వ్యక్తి ఆత్మవంచన చేసుకోలేడు. ఐపీసీ నాలుగు వందల తొంభై ఏడు ప్రకారం ఒక వివాహిత స్త్రీ ఆమెకు ఇష్టమైనా సరే ఆమె భర్తకు ఇష్టం లేకుండా వేరే పురుషుడితో లైంగిక సంబంధం కలిగి ఉంటే అది నేరం. అంటే వివాహమైన స్త్రీ భర్త ఆస్తి అన్నమాట. అవివాహిత స్త్రీకి ఈ పట్టింపు లేదు. అదే తన భర్తకు మరో స్త్రీతో సంబంధం ఉందని భార్య నిరూపించినా అది విడాకులు పొందటానికి సహాయపడుతుందే తప్ప అతడిని శిక్షించడానికి సహాయపడదు. భారత శిక్ష శిక్షాస్మృతిలో తప్ప మరే దేశంలోనూ ఈ నాలుగు వందల తొంభై ఏడు సెక్షన్ లేదు. ఏడాదికేడాది మారే భావాలనే మెచ్యూరిటీ అంటారు. ప్రతిసారి ఒక కొత్త భావం మనసులో మెదిలినప్పుడు అరే, అంతకుముందు నేనెప్పుడు ఇమె నేనెంత ఇమెచ్యూర్గా ఆలోచించేవాడిని, ఇప్పుడు కదా సరిగ్గా ఆలోచించగలుగుతున్నాను అని జీవితపు ప్రతి స్టేజీలో పద్నాలుగవ ఏటి నుంచి చచ్చే వరకు మనిషి అనుకుంటూనే ఉంటాడు. ఇలా నిరంతరం మెచ్యూర్ అవ్వటాన్నే తన చర్యలకు సమర్థనీయమైన వాదనని కల్పించుకోవడంగా అభివర్ణించాడు ఒక ఫిలాసఫర్. తన పరిస్థితులకు అనుగుణంగా కొత్త వాదనలను నిర్మించుకోవటం మనిషికి కొత్త కాదు. మన ఆచారాలు, మనం గొప్పగా చెప్పుకునే సంస్కృతి మన స్త్రీలను అధమ స్థితిలోకి తోసేశాయి. భార్య విద్యావంతురాలు అయితే ఎక్కడ తన అహానికి స్వార్థానికి అడ్డుపడుతోందోనని ఆ అవకాశమే లేకుండా చేశాడు మగవాడు. భర్త చేతిలో ఎలాంటి హింసనైనా భరించి అతడిని పూజించే స్త్రీయే గౌరవనీయులన్నారు పెద్దలు. చాలా పటిష్టమైన సామాజిక వ్యవస్థ మనది. స్త్రీకి పురుషుడి కంటే ముందుగా మరో స్త్రీ శత్రువవుతుంది. తరతరాలుగా అజ్ఞానంలో ఒగ్గడం వల్ల వచ్చిన అనర్థమిది. తను బానిసనని, పురుషుడు తనకన్నా అన్ని విధాలా గొప్పవాడని ఆమె రక్తంలో జీవించుకు జీర్ణించుకుపోయింది. పైకి చెప్పకపోయినా కొడుకు పుట్టాడు అనగానే ఆమె చాలా సంతోషిస్తుంది. తనలాంటి అబల అబల మరొకటి జన్మించలేదని సంతోషపడుతుంది. ఎంత విజ్ఞానవంతురాలైన కూతుర్ని కొడుకుని ఎంత విజ్ఞానవంతురాలైనా కూతుర్ని కొడుకుని పెంచే విధానంలో తేడా చూపిస్తుంది. ఆ విధంగా తల్లి బిడ్డకు శత్రువు అవుతుంది. ఇన్ని తరాలుగా పాతుకుపోయిన ఈ అభిప్రాయాలు ఒక్కసారిగా తొలగిపోవు. త్వరలోనే స్త్రీ తన బానిస విధానాన్ని విడనాడి నిజమైన స్వాతంత్రాన్ని సాధించుకుంటుంది. ఇది మాత్రం తథ్యం. ఆడపిల్ల మగవాడు అనే ఈ ఆంతర్యం సొంత తల్లిదండ్రులతోటే మొదలవుతుంది. ఒక తరం ముందు స్త్రీ విద్య లేక ఒక తరం ముందు స్త్రీ విద్య లేక ఆర్థిక స్వతంత్రం లేక బానిసలా బ్రతికింది. అది తన కర్మ అని సరిపెట్టుకుంది. ఈ రెండూ ఉన్న నేటి తరం స్త్రీ అదే వారసత్వపు బానిసత్వ సత్వ భావంతో మగ్గుతుంది. ఇంకెన్ని తరాలు తర్వాత ఈ దేశపు స్త్రీలు అంతరంగికమైన మార్పు వస్తుందో కాలమే నిర్ణయించాలి. A good fight is better than a bad peace. ఎదిరించలేని బలమైన వాదన మౌనం. స్త్రీ జీవితం రెండు పేజీల్లో ఫేజుల్లో గడుస్తుంది. వివాహం వరకు మొదటిది, వివాహానంతరం రెండవది. కొత్త వాతావరణం, కొత్త మనుషులు, అంతా సరికొత్తగా ఈ రెండో ఫేజు ప్రారంభమవుతుంది. మొదటి భాగంలో అలవాటైన ప్రవర్తనతో ఉత్తరార్థంలో ఇమడటం కొద్దిగా కష్టమే. అలాంటి స్నేహం భర్త స్నేహాన్ని, దగ్గరితనాన్ని కోరుకు స్త్రీ కోరుకుంటుంది. ఆ సమయంలోనే భర్త నుంచి దొరికిన స్త్రీ అదృష్టవంతురాలు. దొరకని స్త్రీ సివిగ్గాను గయ్యాళిగాను మారుతుంది. మనిషికి స్వార్థం ఉండకూడదని అన్న వాడెవడో గొప్ప ఋషి అయి ఉండాలి. ఋషులందరూ మనుషులే, కానీ మనుషులంతా ఋషులు కాదు. ఎంత ఆప్తులకైనా నీ మనసుని విప్పి చెప్పకు అన్నారు చలాం. స్నేహం ఇవ్వని దేశంలో స్నేహితుల్లేని ప్రతి మనిషి ఒక ద్వీపం అన్నాడు ఒక కవి. నువ్వు కదలకుండా కూర్చుంటే నీకు కావలసిన పనంతా దానికి అదే జరిగిపోతుండటమే ఆటోమేషన్. అయితే దానికి మరో పేరు స్త్రీ అన్నాడొక రచయిత. స్త్రీ తన కాళ్ల మీద తను నిలబడగలిగాలి నిలబడగలగాలి. ఆర్థికంగాను భావాత్మకంగాను తన ఆలోచనలను, ఆదర్శాలను ఆచరణలో పెట్టగలిగినప్పుడే ఆమెకు సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చినట్టు.
స్త్రీలు అర్ధరాత్రి వేళల్లో ధైర్యంగా వీధుల్లో తిరగగలిగిన నాడే మనకు పూర్తి స్వాతంత్రం అన్నాడు మహాత్ముడు. అర్ధరాత్రి ఆడది బయటకు తిరగాల్సిన అవసరం ఏమిటి అని ప్రశ్నిస్తున్నాడు నేటి స్వాతంత్ర భారత పౌరుడు. అంటే వీళ్ల దృష్టిలో చీకటి పడితే బయటకు వెళ్ళాలని కోరిక కలిగిన స్త్రీలో దురుద్దేశం ఉందన్నమాట. ఈ ప్రపంచమే ఒక నాటకరంగం అన్న షేక్స్పియర్ మాటలు ఎంత అనుభవపూర్వకమైనవో, నా పాత్రను నేను సముచితంగా నటించాను అన్న తృప్తి తప్ప నా జీవితాన్ని నేను ఆనందంగా అనుభవించగలిగాను అన్న సంతృప్తి ఎంతమందిలో కలుగుతుంది? పిక్చర్ ఆఫ్ డోరియన్ గ్రే ఇది ఒక సినిమా. ఇందులో కథానాయకుడి ఆత్మ రోజురోజుకి రాక్షసిలా మారుతుంది. రచయిత మొదట్లో తన తృప్తి కోసం రాస్తాడు, తరువాత పేరు కోసం రాస్తాడు, ఆ తరువాత డబ్బు కోసం రాస్తాడు, ఆపై రచయితగా చచ్చిపోతాడు. అలా చావకుండా ఉండాలంటే పై ఒకటి రెండు స్టేజీల్లోనే ఆగిపోవాలి. ఇది ఒక రకమైన అనాలసిస్. రచనలు రెండు రకాలు. తక్కువ మంది పాఠకుల్ని ఎక్కువ కాలం ప్రభావితం చేసేవి, ఎక్కువ మంది పాఠకల్ పాఠకుల్ని తాత్కాలికంగా ఆకర్షించేవి. మంచు పర్వతం నవల పూర్తిగా సమాప్తం. Thank you very much.